Godavari జిల్లాల్లో సంక్రాంతి ఎంత వేడుకగా జరుగుతుందో, కోడి పందాలు, హంగామా, కోలాహలం ఎంత ఉంటుందో, అలాగే వచ్చినటువంటి అతిథులకి మర్యాద చేయటం కూడా మా సాంప్రదాయం, మా కట్టుబాటు అండి. అందుకనే చూడండి, మళ్ళీ తెలంగాణ నుంచి ఒక బ్యాచ్ 15-20 మంది బ్యాచ్ మళ్ళీ ఇక్కడికి వచ్చారు. నాకు ఇన్ఫామ్ చేశారు. అయితే కనుక ఇక్కడ సర్క్యూట్ టూరిజం లాగా అయిపోయిందన్నమాట. సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అతిథుల్ని రిసీవ్ చేసుకోవటం, వాళ్ళ గుళ్ళు గోపురాలకి తిప్పటం, వాళ్ళకి అవసరమైనటువంటి పసందైనటువంటి వంటకాలను అందించడం, ఇదంతా కూడా రొటీన్ అయిపోయిందండి. అయితే ఈసారి మాత్రం చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉందండి. మా ఇంట్లో మా అక్కలు, బావలు, మనవలు వీళ్ళందరితో కూడా ఇల్లంతా నిండిపోయింది. దాదాపుగా సుమారు 45-50 మంది మా ఇంట్లో స్టే చేస్తున్నారండి. ఇలాంటి టైంలో అతిథులు కూడా వస్తారు. మరి మిగతా రోజుల్లో కాదు కదా, ఈ సంక్రాంతి 3 రోజులు పర్వదినాల్లో దూర ప్రాంతాల నుంచి మిత్రులు వీళ్ళంతా వస్తారు. ఈసారి నాకు హైదరాబాద్లో మీడియా మిత్రులందరూ కూడా కొంతమంది ఫ్యామిలీస్తో వచ్చారండి. వాళ్ళందరికీ దర్శనాలు చేయించి భోజనాలు పెట్టించి అవడానికి నాకు ఎంత టైట్ షెడ్యూల్ అయినప్పటికీ కూడా నాకు తప్పదు. వాళ్ళని మర్యాద చేయటం, వాళ్ళని గౌరవించడం అనేది మా గోదావరి జిల్లా వాసుల యొక్క సాంప్రదాయం. కాబట్టి నేను ఎంత టైట్ షెడ్యూల్ ఉన్నా కూడా వాళ్ళకి టైం కేటాయించి ఈ గుళ్ళన్నీ తీసుకెళ్ళానండి. ముందుగా మాకు శైవక్షేత్రమైనటువంటి ఈ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయానికి తీసుకుని వెళ్ళి అక్కడ అర్చన చేయించి, అక్కడ ఈ వేద పండితుల ఆశీర్వచనాలు ఇచ్చి తర్వాత మిగతా చోట తీసుకెళ్ళండి. మా గుడికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో నేను ఆల్రెడీ వీడియో చేశానండి. ఇది ప్రముఖ పంచారామ క్షేత్రమైనటువంటి ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం అండి. జనార్దన స్వామి క్షేత్ర పాలకుడుగా ఉన్నటువంటి ఈ ఆలయంలో ఉన్నటువంటి శివుడు ఎంతో మహిమాన్వితుడు. ఈయన క్షయ నివారణిగా ఈ లింగం ప్రతిష్ఠించబడింది. చంద్ర ప్రతిష్ఠ చేసినటువంటి ఈ ఆలయానికి ఎంతో పేరుంది. పంచనందీశ్వరాలయంగా, అలాగే శివుని శిరస భాగంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయ విశిష్టతల గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, వీలైతే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకోవడంతో వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారండి. తెలంగాణలో ఉన్నటువంటి పూజా విధానానికి ఇలా గోదావరి జిల్లాలో ఉన్న పూజా విధానానికి కొంచెం వ్యత్యాసం ఉంటుందండి. ఇక్కడ చేసినటువంటి పూజాధికారులతో వాళ్ళు ఎంతో సాటిస్ఫై అయ్యారండి.
పూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాదిత్యర్థేన యజమాన వృత్తి వ్యాపార వాణిజ్య ఉద్యోగ అకాల మృత్యునందరూ తీసుకున్నారు తీర్థం. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అకాల మృత్యునందరం రోగవ్యాధి నివారణం సమస్త పాపక్ష. ఆయురారోగ్య
ఈ శైవక్షేత్ర దర్శనం పూర్వజన్మ సుకృతం అండి. నిజంగా ఇక్కడ దర్శనం చేసుకుంటాం ఒక యోగం, ఒక భాగ్యం అనట. అంత అద్భుతమైనటువంటి ఆలయం ఇది. ప్రముఖ పంచారామ క్షేత్రమైనటువంటి ఉమా జనార్దన స్వామి వారి ఆలయం. ఇక్కడ ఫోటోలు అవి తీసుకున్న తర్వాత ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మా ఇంటికి తీసుకెళ్ళానండి. ఇంతమంది ఒకేసారి మా ఇంటికి రావడం అనేది చాలా అరుదండి. రోజు చాలామంది మన కుటుంబ సభ్యులు, సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు. ఇలాంటిది ఒక హైదరాబాద్కు చెందిన, తెలంగాణకు చెందినటువంటి ఓ 15-20 మంది ఒకేసారి మా ఇంటికి రావడం, ఇక్కడ మా ఇల్లు పునీతమైందనే చెప్పచ్చు. ఎందుకంటే ఈ ఏళ్ళు ఏదైనా ఒకళ్ళిద్దరు రావచ్చేమో తప్ప ఇంతమంది అయితే ఒకేసారి రారు. మా ఇల్లంతా కలిగి తిరిగారు, సరదాగా గడిపారు. ఇచ్చినటువంటి చిన్న ఆతిథ్యాన్ని వాళ్ళు స్వీకరించి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి. ఎందుకంటే మా తెలంగాణ మిత్రులు ఇంటికి వచ్చేదాకా కూడా వాళ్ళు కూడా అమ్మ మాట మామ్ అండ్ మీ సబ్స్క్రైబర్స్ అని తెలియదండి. చూసి మా వదినమ్మని చూసి ఒకసారి ఆశ్చర్యపోయారు. ఇదేంటండి మీ వీడియోలు మేము చూస్తాం, మేము ఆమె ఇంటికి వచ్చిందని చెప్పేసి వాళ్ళు చాలా చాలా సర్ప్రైజ్ అయిపోయి ఒక టైంలో అయితే చాలా ఎమోషన్ అయిపోయారండి. చాలా ఆశ్చర్యం వేసింది నాకు కూడా. అయితే ఇలాంటి సంఘటనలు మాకు నిత్యం జరుగుతూనే ఉంటాయి. మా ఇంటికి వచ్చేదాకా కూడా ఆల్రెడీ మేము ఈ వీడియోస్ చూస్తామండి, సంధ్యా వీడియోస్ చూస్తామండి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నేను కూడా యాడ్ అయ్యాను. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మా ఇల్లంతా కూడా చూసి చాలా బాగుందని మమ్మల్ని ప్రశంసించడం, అదే కదండి మాకు టానిక్, మీ వీడియోలు చూస్తామని చెప్పి మా వదినమ్మ గారు చెప్పడం, అలాగే ఆవిడ దగ్గర కొన్ని విషయాల్ని అడిగి తెలుసుకోవడం, చాలా సరదా సరదాగా గడిపారండి. మొత్తం మా ఇల్లంతా కూడా చాలాసేపు ఉన్నారు. నేనే మీకు టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకా మిగతా అవి చూడాలి కదా, నడవండి అని చెప్పి వాళ్ళని కంగారు పెట్టి బయటికి తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మా ఇంటి పేరుకు తగ్గట్టుగానే ఇది ఒక ఆనంద నిలయం. ఇక్కడికి వస్తే కనుక చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. నిజంగా అది మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆశీర్వచనం, ఆశీర్వాదం వల్లే మేము ఈరోజు ఇక్కడ ఇలా ఉండగలుగుతున్నామండి. ఇక్కడ మీకు తెలుసు కదా, పైన మాకు ఒక గెస్ట్ రూమ్ ఉంటుందని చెప్పేసి ఇంటికి వచ్చినటువంటి గెస్టుల కోసం. అలాగే ఈ గ్లైడర్ కోసం మీకు కూడా తెలుసు, ఆల్రెడీ మేము ఒక వీడియో చేశారు మా వదినమ్మ గారు. ఇది నేను కోరి కోరి తీసుకున్నటువంటి గ్లైడర్ అన్నమాట. నేను కాశీ వెళ్ళి వచ్చేటప్పటికి మా వదినమ్మ గారు ఇచ్చినటువంటి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఈ గ్లైడర్ అన్నమాట. చాలా ఆనందంగా ఉంటుంది. మేము ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు కానీ, లేకపోతే బాగా చలిగా ఉన్నప్పుడు కానీ ఇక్కడ కాఫీ తాగి చిల్ అవుతూ ఉంటాము. ఒక్కోసారి ఇక్కడ కొన్ని వీడియోస్ కూడా చేస్తూ ఉంటాం. ఇది ఏంటంటే 5 స్టేర్ అవడం వల్ల చాలా తక్కువగా వస్తూ ఉంటాం. నేనైతే రెగ్యులర్గా వస్తాను. ఎప్పుడైనా మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ సరదాగా చిల్ అవుతూ ఉంటాము, ఈ కాఫీ టీ తాగి. కాకపోతే ఏంటంటే అన్నీ కింద నుంచి తీసుకురావాలి కాబట్టి ప్రత్యేకంగా ఒక మనిషి ఉంటే తప్ప ఇక్కడ సర్వ్ చేయడానికి వీలవదు. ఎందుకంటే 3 స్టైర్లు ఎక్కి దిగడం అంటే మామూలు విషయం కాదు, మీకు తెలుసు కదా. సో ఇది పైన ఉన్నటువంటి టెర్రస్ ఏరియా అన్నమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వీళ్ళు కూడా. సరదాగా కాఫీ తాగేసి వెంటనే పంపించేశాను. మా ఇంటికి వచ్చిన చుట్టాల్లో ఇది కూడా ఒక చుట్టండి. దీని పేరు మ్యాక్స్. మాకు పెట్స్ అంత ఉండవు కదా, మాకు ఆవులు చిలకలు అవి వచ్చి వెళ్ళిపోయేటువంటి అతిథులే తప్ప మేము పెంచుకునేటువంటి పెట్స్ పెద్దగా లేవు. ఎందుకంటే వాటికి మనకి బాండింగ్ ఏర్పడిపోతే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము పెట్స్ని పెంచలేకపోతున్నాము. సో మా ఇంటికి వచ్చినటువంటి మా బంధువులదే ఈ మ్యాక్స్ అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇది నమస్కారం పెడుతుంది, సెల్యూట్ చేస్తుంది, చాలా రకాల విన్యాసాలు చేస్తుందండి. కానీ మన అంతవరకే కాబట్టి మళ్ళీ మా ఇల్లంతా చూసిన తర్వాత సరదాగా గడిపినటువంటి వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే ఉయ్యాల్లో ఊగుతామని మమ్మల్ని పర్మిషన్ అడిగి మరి చాలాసేపు పిల్లలు సందడి చేశారు. చాలా కోలాహలంగా ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఫోటోలు తీసుకున్నారు, వీడియోలు తీసుకున్నారు. అయితే టైం చాలా ప్రీషియస్ కాబట్టి సంక్రాంతికి మా ఇంటికాడే గడిపేస్తే మీకు సమయం అయిపోద్ది కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మా ఇంటికి తీసుకొచ్చి ట్రీట్ ఇస్తానని చెప్పాను. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే నా పరిస్థితి, మొన్న ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు హైదరాబాద్లోని తెలంగాణ వాళ్ళ మిత్రులందరూ ఫోన్ చేసి మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళలేదు, వాళ్ళే ఎందుకు తీసుకెళ్ళామని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే నేను తెలంగాణకి ఒక టూరిజం అంబాసిడర్గా అయిపోయానండి. ఎందుకంటే సర్క్యూట్ ప్రోగ్రామ్, మావుళ్ళమ్మ గుడి, సోమేశ్వరాలయం, పేరుపాలెం బీచ్, మా ఇల్లు కూడా ఒక పర్యాటక ప్రదేశంగా మారిపోయింది. వీళ్ళంతా ఒక ఇక్కడ టిఫిన్లు పెట్టించడం, ఇక్కడ సాంప్రదాయ వంటలు వాళ్ళకి వండి వారించి పంపించడం, పార్సిల్స్ ఇవ్వడం, ఇదంతా కూడా అయిపోయింది. అయితే మామూలు రోజులు అయితే ఈజీగా చేయొచ్చు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సంక్రాంతి పర్వదినాల్లో చాలా చోట్ల హోటల్స్ తీయలేదు, చాలా చోట్ల స్వీట్ షాప్స్ అయ్యి బంద్ చేసి ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనకి కొంతమంది పరిచయస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఈ హోటల్ యజమాని బతిమాలి, బాబు ఈ ఒక్కరోజు అతిథులు వచ్చారు తీయమని చెప్తే ప్రత్యేకంగా మనుషులను పిలిపించి ఎంత డబ్బు ఇచ్చినా సరే ఈ సంక్రాంతి 3 రోజులు అయితే ఎవరు పనిలోకి రారండి. సంక్రాంతి 3 రోజులే కాదు, తర్వాత వారం రోజులకు కూడా పనిలోకి రారు. ఎందుకంటే ఈ బడలిక తీరాలంటే దాదాపుగా ఈ జనవరి మాసాంతం వరకు కూడా టైం పడుతుందండి.
ఇదండి ఇవాళ వీడియో. ఇంకా చాలా విజువల్స్ ఉన్నాయి. వీడియో లెంగ్తే అవుతుందని, అది కాకుండా టైం తక్కువ ఉంది, ఇంట్లో బంధువులు ఉన్నారు కాబట్టి నేను తక్కువ విజువల్స్ చూపిస్తున్నాను. ఇంకా వీళ్ళతో గడిపినటువంటి క్షణాలు ఇంకా వివరాలు ఉన్నాయి. అయ్యో మరో వీడియోలో సంక్రాంతి అయిపోయిన తర్వాత చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇది అండి మా గోదావరి యొక్క మర్యాదలు, ఆప్యాయత, అనురాగాలు. ఉంటానండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ that bye అండి. ఉంటానండి.